జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని రాజీవ్ గాంధీ నగర్ 19వ డివిజన్లో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో స్వల్ప వివాదం చోటు చేసుకుంది. 19వ డివిజన్ కార్పొరేటర్ మేక లలిత యాదవ్ సభ వేదికపై మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి చిత్రపటాన్ని ప్రజాపాలన ఫ్లెక్సీపై లేదు అనడంతో ఒక్కసారిగా స్థానిక కార్పొరేటర్పై తిరగబడ్డ కాంగ్రెస్ మహిళా నాయకులు. అనంతరం పోలీసుల జోక్యంతో సద్దుమణిగిన పరిస్థితి.
కోసం అందరం దరఖాస్తు చేసుకున్నామో వాళ్ళందరికీ ఈ సంవత్సరం గాను ఎంక్వైరీ చేయడం జరిగింది. హైయెస్ట్గా 750 మెంబర్స్ ఎలిజిబుల్ అయ్యారంటే చాలా ఎంతమంది పేదలు ప్రజలు ఉన్నారో మన డివిజన్ అనేది అందరూ గమనించుకోవాలి. అందులో రేషన్ కార్డ్స్ కూడా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గతంలో రేషన్ కార్డు లేని వారు కూడా అప్లై చేస్తే 150 మందికి రేషన్ కార్డులు వచ్చినాయి. వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. అందులో ఒక 11 మంది ఎవరైతే పెన్షన్దారులు వాళ్ళకి చేసిరంట. 133 133 మందికి రేషన్ కార్డులు ఎలిజిబుల్ అయినట్టు వచ్చినది. ఈ ఏదైతే ఈ 26th జనవరి రోజు వీటిని విడుదల చేస్తాను గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుతున్నారో, దయచేసి ఈ వేదిక మీదుగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే కోరుకుంటున్నాను. ఏదైతే 750 మంది ఇందిరమ్మ ఇళ్ళని నా డివిజన్ ప్రజలకు వచ్చిందో ఆ హామీ తప్పకుండా నెరవేర్చి ఈ 150 మందికి కూడా రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇది కనుక వస్తే తప్పకుండా మా డివిజన్ ప్రజలు కూడా మీకు బ్రహ్మరథం పడతారు. ఎందుకంటే పేద ప్రజల కోసమే మీరు చేస్తున్నారని అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. లాస్ట్ గతంలో కూడా మీరు ఎంపీగా ఉన్నప్పుడు కూడా మా బీఆర్ఎస్ హయాంలో కూడా బ్యానర్ మీద కూడా రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నా కూడా మేము ఫోటో వేసినాము. కనీసం మా స్థానిక ఎమ్మెల్యే ఫోటో కానీ స్థానిక ఎంపీ ఫోటో కానీ ప్రజాపాలన బ్యానర్లో లేకపోవడం, బ్యానర్లో ఫోటో లేకపోవడం దురదృష్టకరము. ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు ఏదైతే రాజీవ్ గాంధీ నగర్ కానీ గిరిప్రసాద్ నగర్ గబ్బిలాలపేటలో కానీ మల్లారెడ్డి సహకారంతో ఈరోజు డెవలప్మెంట్ కానీ రోడ్లు కానీ డ్రైనేజీలు వేసిర్రు. ఇంతవరకులా ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా సంవత్సర కాలంగా ఏ ఒక్క డెవలప్మెంట్ కూడా జవహర్ నగర్కి రాలేదు. గతంలో మేము కౌన్సిల్ తీర్మానం తీసుకున్న 50 లక్షలు కూడా గత మేయర్ ఆధ్వర్యంలో గత ఆగండి ఫస్ట్ నేను చెప్పేది డెవలప్మెంట్ నువ్వు మాట్లాడ, నువ్వెవరు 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 మాట్లాడ. ఒకటమ్మా గుర్తుంచుకోండి ప్రజలారా, ఇక్కడ మైక్ నువ్వు మాట్లాడకు ఇక్కడ కొంచెం కంట్రోల్ చేసుకోకపోతే మంచిగా చెప్పాను. ఒక్క నిమిషం అమ్మా. లాస్ట్ ఇయర్ మేము ఎలక్షన్స్ ముందు 50 లక్షలు తీర్మానం చేసుకుంటే అది కూడా ఇప్పుడున్న మేయర్ చేసి 25 లక్షలు అది కూడా డెవలప్మెంట్ కానిస్తలేరు. 10 లక్షలు నీకు తెలియదు సార్. ఒక్క నిమిషం
వస్తున్నా.
అయితే చూడండి ఫస్ట్.
ఏం పీకుతున్నావు? గౌరవ కార్పొరేటర్ ఉంటే ఏం పీకుతున్నావు అని మేము ముందర మాట్లాడింది. వాళ్ళ మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకున్నారు? మీరు ఎవరిని ఎక్కడ రెస్పెక్ట్ మాట్లాడడం ఎంతవరకు సమంజసం కూడా మాట్లాడ తెలియజేయడం. దీనికి సమాధానం డెవలప్మెంట్ అంటే రోడ్లు, డ్రైనేజ్.
దూరం పెట్టాలా? దూరం పెట్టి మాట్లాడు.
కొంచెం దూరం అటు పెట్టక. ఆ మైక్ కూడా సరిగ్గా సెట్ చేయలే, కానీ వీళ్ళు పాలన గురించి మాట్లాడుతుర్రు. ఆడ మైకే చక్కగా వస్తలేదు.